ఒక్కటే ప్రాబ్లం, ఒక్కటే సిచ్యువేషన్, కానీ డిఫరెంట్ డెసిషన్స్. వేరే వేరే జిల్లాలో IAS ఆఫీసర్స్. ఎవరు కరెక్టో మీరే చెప్పండి. ఇల్లీగల్ శాండ్ మైనింగ్ కంప్లైంట్ రెండు డిస్ట్రిక్ట్స్ కి ఒకేసారి వస్తుంది. డిస్ట్రిక్ట్ ఏ IAS ఆఫీసర్ కి లోకల్ లీడర్ నుంచి కాల్ వస్తుంది, ఈ ఇష్యూని ఇగ్నోర్ చెయ్యి, పట్టించుకోకుండా అని. ఈ పొజిషన్లో మీరే ఉంటే ఏం చేస్తారు? కమెంట్ చేయండి. జాబ్ పోతుంది అనే భయంతో IAS ఆఫీసర్ కంప్లైంట్ ని పక్కన పెడతారు. వెంటనే మైనింగ్ కంటిన్యూ అయింది. కొన్ని రోజులకి రివర్ డ్యామేజ్ అయింది. విలేజర్స్ వాటర్ కోసం రోడ్ మీద నిల్చున్నారు. న్యూస్ మీడియాకి తెలుస్తుంది. మీడియా నుంచి క్వశ్చనింగ్ స్టార్ట్ అవుతుంది. న్యూస్ టీవీకి స్ప్రెడ్ అవుతుంది. గవర్నమెంట్ ఎంక్వైరీ ఓపెన్ అవుతుంది. రిపోర్ట్లో డిస్ట్రిక్ట్ ఏలో నెగ్లిజెన్స్ ప్రూవ్ అయింది. కెరియర్ స్లోగా కొలాప్స్ అయింది. రూల్స్ ని బ్రేక్ చేసినందుకు డిస్ట్రిక్ట్ ఏ IAS ఆఫీసర్ ని సస్పెండ్ చేస్తారు. దాంతో ఆ ఆఫీసర్ ఎంతో ఏడుస్తాడు. సేమ్ సిచ్యువేషన్ డిస్ట్రిక్ట్ బిలో same complaint, same phone call వస్తుంది. అక్కడ ఉన్న IAS ఆఫీసర్ మాత్రం ఒక్క సెకండ్ ఆలోచిస్తాడు. ఆనెస్ట్ సర్వీస్ ఇంపార్టెంట్, పొజిషన్ కాదు అని. రిస్క్ ఉన్నా గానీ నైట్ రేడ్ ప్లాన్ చేసి పోలీస్తో మైనింగ్ స్టాప్ చేశాడు. వెహికల్ సీజ్ చేయిస్తాడు. తన రూల్స్ ఫాలో చేస్తారు. నెక్స్ట్ డే పొలిటికల్ ప్రెషర్ వచ్చి ట్రాన్స్ఫర్ ఆర్డర్ కూడా వస్తుంది. కొంతకాలం గడిచింది. ఎంక్వైరీ రిపోర్ట్స్ బయటకొచ్చేస్తాయి. డిస్ట్రిక్ట్ బిలో ఆనెస్టీ ప్రూవ్ అయింది. ఆఫీసర్కి అవార్డ్ ప్లస్ పబ్లిక్ రెస్పెక్ట్ దొరుకుతుంది. IAS పవర్ బ్యాడ్జ్లో కాదు, ఆనెస్టీతో నిజం కోసం తీసుకున్న డెసిజన్లో ఉంటుంది. డిస్ట్రిక్ట్ ఏ తీసుకున్న డెసిజన్ నచ్చితే డిస్లైక్ ఇచ్చి కమెంట్ చేయండి. అదే డిస్ట్రిక్ట్ బి ఆఫీసర్ తీసుకున్న డెసిజన్ నచ్చితే లైక్ ఇచ్చి సబ్స్క్రైబ్ చేయండి. ఇది స్టోరీ కాదు, రియల్ ఫ్యాక్ట్. ఇలాంటి రియల్ IAS ఫ్యాక్ట్ స్టోరీస్ కోసం బెల్ ఐకాన్ని యాక్టివ్లో పెట్టుకోవటం మర్చిపోకండి. ఉంటా మరి, మళ్ళీ కలుద్దాం.